Hi viewers, welcome to house for sale channel. So తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో జస్ట్ 54 ల్యాక్స్కే 2 BHK flat ఉందండి, 1200 SFTలో. సో చూడొచ్చు, ఇది మంచి కార్నర్ బిట్లో ఉంది అపార్ట్మెంటు. సో ఇది 30 ఫీట్ రోడ్డు, ఇది 40 ఫీట్ రోడ్ అనమాట. సో లొకేషన్ వచ్చేసి మనకు hayathnagar పద్మావతి కాలనీ అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది. సో ఇది చూస్తున్నాం, అంతా మనకి పార్కింగ్ ఏరియా చూడొచ్చు. సో పార్కింగ్ ఏరియాలో మొత్తం టైల్స్ వేశారు చూడొచ్చు, స్టెప్స్కి గ్రానైట్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇది 2 BHK flat, ఇది సేల్కి ఉంది. వెస్ట్ ఫేసింగ్ అనమాట, 1200 SFT. So లోపల ఎలా ఉందో డిజైన్ చూద్దాం ఒకసారి. రైట్, ఇది హాల్ చూడొచ్చు, ఎల్ షేప్లో వచ్చింది మనకు హాల్, స్పేసెస్గా ఉంది మొత్తము. అండ్ మనకు ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారు మొత్తం. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఇది గెస్ట్ సిట్టింగ్ ఏరియా, అదంటే లివింగ్ ఏరియా వాడుకోవచ్చు ఇక్కడే. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి విండో ఇచ్చారు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఇంకొక విండో కూడా వచ్చింది, మొత్తం హాల్లో 2 విండోస్ వచ్చినాయి. అండ్ మనం ఇక్కడ టీవీ యూనిట్గా వాడుకోవచ్చు అనమాట ఇక్కడ ఈ ఏరియా వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకు kitchen, open kitchen. So kitchen పక్కనే ఇది పూజా గది. సో కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం రెడీ అయిపోయింది. అండ్ మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు చూడొచ్చు. సో మన కిచెన్లో ఒక విండో వచ్చింది. అండ్ ఇక్కడ డోర్ వచ్చేసి మనకి ఇది వాష్ ఏరియా అనమాట. సో వాష్ ఏరియా చూడొచ్చు ఇదంతా ఇక్కడ. సో మనకి డైనింగ్ ఏరియా పక్కనే చూడొచ్చు, ఇది స్లైడింగ్ విండో ఇచ్చారు, బాల్కనీ వస్తుంది అనమాట. సో మంచి వెంటిలేషన్ ఎయిర్ వస్తుంది లోపలికి, సిట్అవుట్ ఏరియా వాడుకోవచ్చు, ఇది బాల్కనీ అనమాట. అండ్ మనకు హాల్లోనే ఇక్కడ చూడొచ్చు, ఇది కామన్ బాత్రూమ్. ఇది టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది master bedroom. So master bedroom చూడొచ్చు, చాలా పెద్దగానే ఉంది ఇది. అండ్ ఇక్కడ మనం సెల్ఫ్లు చూడొచ్చు, సెల్ఫ్ కూడా ఇచ్చేసారు. ఇందులో ఒక విండో వచ్చింది. నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో 2 విండోస్ వచ్చినాయి, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. అండ్ మనకి ఇందులో కూడా సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ.
So 2 BHK west facing flat చూసారు కదా, 1200 SFTలో ఉన్నది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 54 lakhs including amenities అండి. ఎమ్యూనిటీస్లో కార్ పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ కూడా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మనకు 24 అవర్స్ వాటర్ సప్లై ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది ఆల్రెడీ. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది ఫ్లాట్ కొంటే. సో అండ్ నెక్స్ట్ మనకి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి.